మోషే మగపిల్లడు కాబట్టి ఏమవుతారు ఇప్పుడు? చంపేస్తారు. ఒకసారి వినండి బిడ్డలారా, ఫరోకి ఈ మగపిల్లోడు పుడితే చంపేయననే ఆలోచన, ఆ ఆజ్ఞ జారీ చేయకపోతే ఈ తల్లి నిర్ణయం తీసుకుందినా? మోషే మనకు ఉండునా? ఉండకపోదు. చూసారా, సాతాను యొక్క కుయుక్తిని ఎలా వాడుకున్నాడంటే అందులో నుంచే మోషేను రప్పించుకున్నాడు. ఎలాగా? తన తల్లికి ఆలోచన వచ్చిందంటే వాడు వాడు ఆలోచన, సాతాను గాడు ఆలోచన, వాడు ఆలోచననే ఇక్కడ ఉపయోగించుకున్నాడు. చంపేస్తారు కానీ జమ్ము పెట్టెలో పెట్టి తీసుకెళ్తారు. ఈ ఉద్దేశం నడిపించడానికి ఉపయోగపడింది ఎవరిది? సాతాను కుట్రను ఉపయోగించుకున్నాడు. ఈ రోజు నీకు వస్తున్న ఆ శ్రమ ఏదైనప్పటికీ బిడ్డలారా, దేవుడు ఉపయోగకరంగా మలిచి దాన్ని పువ్వుగా చేస్తాడు. అలా చేయగలడు. ఇప్పుడు చేశాడు కదా, చంపిన మగపిల్లలంతా చంపినంటే ఆ మగపిల్లడినే ఫరో కుటుంబంలోకి చేర్చి మోషే కింద ఎన్నుకొని తన ద్వారా ఇశ్రాయేలు జనాంగాన్ని విడిపించుకున్నాడు బిడ్డలారా. అలాగా నీ కార్యాన్ని కూడా ఆయన మార్పు చేయగలడు. సాతాను నీ మీద శ్రమేస్తుందా? ఆ శ్రమే మేలు కింద మార్చగలిగిన వాడు. కాబట్టి భయపడమాక.